హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన పురాణాల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి ఉన్న మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం మహాభారతంలోని ఒక గొప్ప వీరుడు, ధనుర్ధారి అయిన అర్జునుడి జననం గురించి తెలుసుకుందాం. అర్జునుడు ఎలా జన్మించాడు, దీని వెనుకున్న రహస్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసిన తర్వాత నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మహాభారత కథలో హస్తినాపుర రాజు పాండురాజుకు ఒక శాపం ఉంటుంది. ఆ శాపం కారణంగా ఆయనకు సంతానం కలగదు. ఆ శాపం ఏమిటంటే, పాండురాజు ఎప్పుడైతే స్త్రీతో సంభోగిస్తాడో అప్పుడు మరణిస్తాడు. ఎందుకంటే ఒకరోజు పాండురాజు అడవిలో వేటాడుతూ ఉన్నప్పుడు ఒక జింక జంట సంభోగంలో ఉండగా చూస్తాడు. అది నిజానికి జింక రూపంలో ఉన్న కీదమ ఋషి, అతని భార్య. పాండురాజు ఆ జింకలను బాణంతో కొట్టి చంపేస్తాడు. చనిపోయే ముందు కీదమ ఋషి పాండురాజుకు ఈ శాపాన్ని ఇస్తాడు. నువ్వు కూడా సంభోగం చేసినప్పుడు నాలాగే మరణిస్తావు అని చెబుతాడు. ఈ శాపం వల్ల పాండురాజుకు సొంత పిల్లలు పుట్టే అవకాశం ఉండదు. దీంతో పాండురాజు చాలా బాధపడతాడు. అప్పుడే అతని భార్యలైన కుంతీదేవి మరియు మాద్రి దుర్వాస మహర్షి ఇచ్చిన వరాల సహాయంతో దేవతల ద్వారా ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులను పొందుతారు. అర్జునుడిని ఎలా పొందింది అంటే, ఆయన భార్య కుంతీదేవికి దుర్వాస మహర్షి ఇచ్చిన ఒక వరం గుర్తుకొస్తుంది. ఆ వరం ప్రకారం కుంతీదేవి ఏ దేవతను స్మరిస్తే ఆ దేవత అనుగ్రహంతో ఆమెకు సంతానం కలుగుతుంది. పాండురాజు కోరిక మేరకు కుంతీదేవి ఇంద్రుడిని స్మరిస్తుంది. ఇంద్రుడు దేవతలలో గొప్ప వీరుడు, శక్తిమంతుడు. ఇంద్రుడి అనుగ్రహంతో కుంతీదేవికి ఒక తేజోవంతుడైన పుత్రుడు జన్మిస్తాడు. అతడే అర్జునుడు. అర్జునుడు ఇంద్రుడి అంశంతో జన్మించడం వల్ల అద్భుతమైన ధైర్య సాహసాలు, యుద్ధ నైపుణ్యాలను కలిగి ఉంటాడు. చిన్నతనం నుంచి అర్జునుడు ధనుర్విద్యలో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తాడు. ద్రోణాచార్యుడి శిష్యుడిగా అతను ప్రపంచంలోనే గొప్ప ధనుర్ధారులలో ఒకడిగా పేరు తెచ్చుకుంటాడు. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు సారథ్యంలో పాండవుల విజయానికి అర్జునుడు కీలక పాత్ర పోషిస్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, అర్జునుడు ఎలా జన్మించాడు అనేది. ఇది కేవలం ఒక జననం కాదు, ఒక గొప్ప వీరుడి ఆవిర్భావం. మీరు ఇంకా ఎవరి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.